2 kg ల నెల్లూరు చేపల పులుసు అండి. చూడండి ఎంత ఎమ్మీగా, కలర్ఫుల్గా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇప్పుడు ఈ విధంగా నెల్లూరు చేపల పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనో ఇప్పుడు మనము తెలుసుకుందామండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనం నెల్లూరు చేపల కూరని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నేను ఒక 2 కేజీల ఫిష్ని తీసుకున్నానండి. దానికి తగినట్టు 3 టమాటాలు తీసుకున్నాను, 3 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక మామిడికాయ తీసుకున్నాను, 7-8 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. తర్వాత తగినంత చింతపండు వేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేయాలండి. కారము తగినంత వేసుకోవాలి, రుచికి సరిపడా వేసుకోవాలి. ధనియాల పొడి, ఉప్పు, పసుపు, తగినంత నూనె తీసుకోవాలండి. తర్వాత చివర్లో ఒక 2 టేబుల్ స్పూన్లు మెంతులు గ్రైండ్ చేసి వేసుకోవాలండి. లేదంటే మీరు మెంతులు అయినా వేసుకోవచ్చు. ఇవి కావలసిన పదార్థాలండి. ఇప్పుడు తయారు చేసే విధానం ఏంటో తెలుసుకుందాం. ఇందాక మనం చింతపండు తీసుకున్నాం కదండి, ఆ చింతపండుని ఒక బౌల్లోకి వేసుకుని తగినన్ని నీళ్లు పోసి కొద్దిసేపు నాననివ్వాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడయ్యాక కొంచెం నూనె పోసుకున్నానండి, తగినంత నూనె పోసుకోండి. నూనెని కాసేపు కాగనివ్వాలండి. నూనె బాగా వేడయ్యాక ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇలా దోరగా వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు దోరగా వేగిపోయాయండి. ఇప్పుడు ఈ తాలింపులోకి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక 150 గ్రామ్స్ అనుకోండి, ఒక 150 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా కలిసిపోయే వరకు మిక్స్ చేసుకోవాలండి. బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగనివ్వాలండి.
ఇలా బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇందులో మనము తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే 4 టేబుల్ స్పూన్ల కారం వేసానండి. ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్లు, కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోండి, అది మీ ఇష్టపూర్వకంగా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. తర్వాత తగినంత ఉప్పు వేస్తున్నానండి. మీకు ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే కారము అన్ని మసాలాలన్నీ కూడా ఎక్కువ వేసుకోండి. ఇలా మసాలాలన్నీ కూడా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు మసాలాలన్నీ బాగా కుక్ అయిపోయాయండి. మసాలా అంతా బాగా వేగిపోయింది. మసాలా అంతా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనము ఇందాక 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు చూపించాను కదండి, అవన్నీ ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఇలాగా ఈ ప్యూరీని, ఆనియన్స్ టమాటో ప్యూరీని ఈ గ్రేవీలో వేస్తున్నానండి. ఈ తాలింపులోకి వేసిన తర్వాత బాగా అంతా మిక్స్ చేసేసుకోవాలండి. టమాటోస్ ఆనియన్ ప్యూరీని బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు కుక్ కానివ్వండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోద్దామండి. వాటర్ పోసి అంతా మిక్స్ చేసేసుకోవాలండి. మసాలా అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇంకొకసారి కలిపి పెడదామండి. గ్రేవీ కుక్ అవుతుందండి. కుక్ అయ్యేటప్పుడు ఇందాక చూపించాను కదండి మామిడికాయ, ఆ మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకొని ఈ గ్రేవీలోకి వేసుకోవాలండి. మామిడికాయ వేయడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగ మామిడికాయ వేసుకొని చేసుకోండి. ఇలా మామిడికాయ ముక్కలన్నీ వేసిన తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులోనే ఇందాక మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదండి, చింతపండు నానేసి పెట్టుకున్నాం కదా, అది పులుసు తీసుకొని ఆ చింతపండు పులుసుని ఈ వాటర్లో పోసుకుందామండి. ఈ గ్రేవీలో పోసుకొని బాగా కలబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పులుసుని బాగా బాయిల్ కానివ్వాలండి.
మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా బాయిల్ అవుతుందండి. ఇప్పుడు మనము ఉడికేటప్పుడే ఫిష్ పీసెస్ని వేద్దాము. ఇలా ఫిష్ పీసెస్ అన్నిటిని కూడా వేసి బాగా ఇలా మునిగేటట్టు కలుపుకోవాలండి. పీసెస్ అన్నీ మునిగేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 15 నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. మూత పెట్టుకొని 20 నిమిషాలు ఉడకనివ్వాలి. చూద్దామండి, బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ప్యాన్ని అటు ఇటు కలబెడదామండి. చూడండి ఎంత ఆయిలీగా ఎంత గ్రేవీగా వచ్చిందో, చాలా కలర్ఫుల్గా ఉందండి చేపల కూర. ఇప్పుడు బాగా కుక్ అయిపోయిందండి. ఒక 2 నిమిషాలు ఇంకా మగ్గనిద్దామండి. ఇప్పుడు కరివేపాకు కొంచెం వేసుకోవాలండి. మెంతుల పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇందాక మెంతుల్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ మెంతుల పౌడర్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. ఈ మెంతుల పౌడర్ వేసినా కూడా చేపల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కుక్ చేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బాగా కుక్ అయిపోయిందండి. చాలా గ్రేవీగా, చాలా ఎమ్మీగా, చాలా బ్యూటిఫుల్గా కనపడుతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Thank you very much.